ఆమ్లెట్ రైస్, వంకాయ పచ్చడి. ఐదుగురికి నాకు ఒకటి.
మరి రాజమూర్తి పంపొచ్చు కదా. ఇదేంటి అప్పుడు పూజ చేసింది ఏంటి ఇది?
ఏమో పూసేసింది పూసేసిందో తెచ్చా.
నీ ఉహు.
గొడుగు వాన వస్తుందిగా, వాన వస్తుంది కదా, నేనే వాన వస్తుంది కదా గొడుగేసుకుని గిన్నెలు తోముదామని పూపించుకున్నాను ఇలాగా.
ఉమ్.
ఇదిగోండి పుట్టకొక్కులు
అదే ఇచ్చాను పట్టుకోకులు.
చూపించాను కదా వీడియో. కొన్ని అయితే మా పాస్టర్ గారికి అయితే పెట్టాను, కొన్ని మా పాస్టర్ గారికి పెట్టాను, కొన్ని అయితే అందులోకి పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు మసాలాలు అవి ప్రిపేర్ చేస్తున్నాను.
చేది
సరే బాగా పొయ్యి మీద వండుతాను, వర్షం వస్తుంది కదా వెచ్చ వెచ్చగా.
నీ ఇష్టం, నీ ఎలాగైనా
ఒకసారి వర్షం వస్తుంది చూపించాడు,
నీకు ఇబ్బంది లేకపోతే ఎలాగైనా చూపించు. వర్షం వస్తుంది, వర్షం.
నాకు చూపించు. హాయ్ అండి, బాగా ఉన్నా. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. వీడియోస్ పెడుతున్నాం కానీ వ్యూస్ అయితే తగ్గిపోయారండి, చూడట్లేదు అనమాట. చూస్తున్నారు కానీ లైక్స్ కూడా ఇవ్వట్లేదు అనమాట. ప్లీజ్ అండి, మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో ముఖ్యమండి. మీరు ఇచ్చే లైక్ని బట్టి నా వీడియోలు ఎక్కడెక్కడికైతే వెళ్తున్నాయో నాకైతే తెలుస్తుందండి. సరేనండి, నా వీడియోలు చూడండి, చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక మీకు ఏ ఏ వీడియో అయితే కావాలో ఆ వీడియో చేయమంటే చేస్తానండి. మీకు ఇష్టమైన కర్రీలు ఏమున్నాయో అవి వండమ్మా అంటే వండుతా వండి చూపిస్తానండి మీకు. సరేనా అండి? మరి ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే చూపించాను కదా, ఫస్ట్ ఇదిగోండి మష్రూమ్స్ అండి, పుట్టగొడుగులండి. చూసారా ఎంత నీట్గా కడిగాను. పుట్టగొడుగుల కూర అయితే వండబోతున్నానండి. మరి గ్యాస్ మీద అయితే కాదు, పొయ్యి మీద. ఎందుకంటే వర్షాకాలం కదండి, వస్తే వర్షం వస్తే ఒకసారి ఒక వారం రోజుల దాకా వస్తూనే ఉంటుంది, లేదంటే ఎండలు వేస్తూనే ఉంటుంది అండి. ఈరోజు ఉదయం నుంచి కూడా చాలా చల్ల చల్లగా చల్ల చల్లగా ఉంది, వర్షం వస్తూనే ఉందన్నమాట. నేను ఈరోజు అయితే mushroom curry పొయ్యి మీద అయితే కట్టెల పొయ్యి మీద అయితే వండుతున్నాను. ఎలా వండాలో ఏంటో ఏ విధంగా అయితే వండుతానో కట్టెల పొయ్యి మీద మీరైతే చూసేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మరి పండు దా చూపించి మరి కర్రీ అయితే వండేద్దాం మనం. ఇదిగోండి దానికోసం మూకుడైతే పెట్టేశాను. కరివేపాకు లేదా?
అది
రా కరివేపాకు వెలిగి అఖిల
ఇంకా బాప్ప
అఖిలు అమ్మో జాగ్రత్త. ఈ కరివేపాకు అయితే ఆరబెట్టానండి, కాబడుతుందమ్మా. కరివేపాకు అయితే ఆరబెట్టానండి, కరివేపాకు పొడి చేద్దామని, కరివేపాకు కారపొడి చేద్దామని కరివేపాకు అయితే ఆరబెట్టాను అనమాట.
నూనె అయితే అదిగోండి,
ఇంకా నీరు ఉంది అందులోనే. ఏంట్రా చాక్లెట్ తిరిగి నాకు లాలీపప్పు వద్దు, చాక్లెట్ అయితే కాదు. బొబ్బులు బొమ్మ తినకూడదురా, మన పీకిలు కట్టేది బొబ్బులు బొమ్మ తినకూడదు,
మింగుతలేదుగా.
మింగినా తినకూడదు. ఏం కూర వండుతుందా అమ్మ? పుల్లులు గుచ్చుకుంటాయి కసక్కన. చికెన్ తెచ్చిందా?
అట్టేనా? అట్టేనా?
ఇదిగోండి నూనె అయితే పోసేస్తున్నాం.
నూనె అయితే మరి పోసేస్తున్నా.
మరి ఆయిల్ ఎక్కువ వేసుకుందామండి, అంటే ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదనమాట, సమానంగా.
మూడు గిట్లు,
అదిగోండి మా అఖిల్ చెప్తున్నాడు. అక్కినేని అఖిలు
నువ్వు చెప్పరా, నువ్వు చెప్పరా అయితే.
మూడు గిట్లు పాప
ఫస్ట్ ఏం వేసుకుందాం అఖిల్?
ఉల్లిపాయ ముక్కలు.
ఓకే, షెఫ్ అవుతాడు వీడు పండు.
కూర్చోడు అక్కడ పక్కన.
అఖిలు నా వంటలు చూసిన చెఫ్ అమ్మా. ఆయిల్ అయితే వీటెక్కాలి. కింద పచ్చిమిర్చి వేస్తున్నానండి, ఉల్లిపాయ ముక్కలు. తేడాడు నువ్వు నీళ్ళు పట్టు ముందు తిన్నట్టు.
ఉల్లిపాయ ముక్కలు అయితే మనం మనం వేసేసుకుందాం.
ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసేసుకున్నామండి.
నువ్వు చెప్పరా, మీరు చెప్తారు. నువ్వు ఎందుకు చెప్తున్నా?
మూడోది
చికెన్ లోపల కారం లోపల చెప్పు.
ఇదిగోండి పచ్చి కరివేపాకు అయితే లేదు, కొద్దిగా ఆరబెట్టుకున్నాను కదా, ఇదే వేస్తున్నా. ఇప్పుడు గొప్పికి ఎవరింటికి వెళ్ళినా ఎవరు అనమాట. ఇదిగోండి కరివేపాకు అయితే వేసేస్తున్నా.
కొద్దిగా ఉప్పు. అయ్యి బాబోయ్,
అదిగోండి అయితే మరి కళ్ళుప్పు.
ఇదిగోండి ఉప్పు అయితే వేస్తున్నాం. మరి ఉల్లిపాయ ముక్కలు చెప్పాను కదా, ఉల్లిపాయ ముక్కలు అయితే బేగా మగ్గుతాయి అనమాట. ఉప్పు ముందుగా వేసుకుంటే మళ్ళీ వచ్చేస్తుంది వాన. ఏ కడగలేదా? ఏమి కడగలే? ఏ వందలేదు, నీ బొందలేదు. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు అయితే చక్కగా దగ్గరగా మగ్గినాయి కదా. ఇప్పుడైతే మనం మష్రూమ్స్ ఏంటి పుట్టగొడుగులు అయితే వేసేసుకున్నామండి. చూసారా ఎంత తెల్లగా కడిగాను.
ముస్లిమ్స్
ముస్లిమ్స్ కాదు పండు, మష్రూమ్స్.
మష్రూమ్సా? ముస్లిం అన్నట్టు ఉంది.
మష్రూమ్స్ ఇంగ్లీష్లో మష్రూమ్స్ అంట.
మష్రూమ్స్ తెలుగులో పుట్టగొడుగులు.
ఇదిగోండి పుట్టగొడుగులు అయితే వేసేస్తున్నాను. తెలుగులో పుట్టగొడుగులు అంటారు.
ఏంటి తెలుతాయా
ఏంటి అర్థం కాదు.
ఏంటియా ఏంటి అంటుంటే
ఏదియా చాలా
ఒకటి వచ్చామా?
నాకు తెలియదు. కూర అనుకుంటా, నాకు తెలిసి చికెన్ కూరలాగా ఉంటుంది అంతవరకే తెలుసు. పకోడీ వేసుకుంటారు వేస్తారు తెలియదు.
బాగుంటుందమ్మా.
కూర చాలా బాగుంటుంది.
ఇదేగా ఫస్ట్ టైం నేను ఎప్పుడు తినలేదండి.
పుట్టకొక్కులు కూర,
పుట్టకొక్కులు కూర, పుట్టుకొక్కులు కూర.
పుట్టకొక్కులు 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 ఎంత రేట్ అయినా కానీ కొనుక్కుంటారు.
కానీ మనం అయితే
కన్నా రేట్ ఎక్కువ. చికెన్ ఎంత టేస్టీగా ఉంటాయో వండుకునేలాగా వండుకుంటే బాగుంటుంది అన్నమాట. పుట్టకొక్కుల కూర తిన్నోళ్ళు ఉండరు, అందరికీ ఇష్టమే పుట్టకొక్కుల కూర అంటే.
కానీ అమ్మేటప్పుడు ఈ ముసుగు పూసేస్తారు కింద.
అవి మట్టిలోని పుట్ట పుట్ట మీద ఎక్కడో లేచి తీసినోడా, లేచినవి పీకుతారు అన్నమాట. అర్థమైందా?
ఈసారి పెద్ద నాకు ఎక్కడ దొరికేటప్పుడు.
అల్లం వెల్లుల్లి మసాలా పేస్ట్ అనమాట.
అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ మసాలా పేస్ట్.
మసాలా పేస్ట్ పక్కకు లాగి ఇటు ఇటు లాగి బిందె మీద బిందె పెట్టు, అప్పుడుగా పగిలిపోతాయి, జాగ్రత్త కింద పడతాయి. అమ్మో జాగ్రత్త, కారం అయిపోయింది, మళ్ళీ కారం కొనుక్కొచ్చుకోవాలి.
ఫస్ట్ నేనే తింటా.
అన్నం ఉడుకునంటే నీకే వేస్తా. ఏ మీదడిందా, పొగ వచ్చేస్తుందా?
వచ్చేస్తుంది.
అయిపోయింది కదా, కొన్ని వాటర్ అయితే వేస్తున్నానండి.
పాప సీట్ కట్టిందంట మొత్తం.
సరుకులు లేవు.
ఎల్లుండి అమ్మమ్మది చిన్న కార్యం కదా, ఊరు వెళ్ళాలి కదా, మావయ్యలకి కండవాల గట్ట కొనాలి.
అప్పుడు రాంతలు కూడా వస్తారా?
ఇదిగోండి వాటర్ అయితే సరిపోద్ది. చక్కగా దగ్గరగా అంటే కూర అయితే ఉడకనిచ్చేద్దామండి. చక్కగా ఒకటి వేసుకుని కూర వేసుకుని తింటే. ఇదిగోండి చికెన్ మసాలా అయితే వేస్తున్నాను. చూసారా కూర ఇదిగోండి కొంచెం సన్నని మంట మీద ఉడకనిస్తే అయిపోయినట్టే ఇంకా కూర. ఇదిగోండి ఇంకా కూర అయితే ఉడికిపోయింది. ఇదిగోండి సన్నని మంట మీద అయితే ఉడికిచ్చాను. చికెన్ మసాలా వేసాక చక్కగా ఉడికిపోయింది అనమాట. ఇంకా మా ఆయన గారికి పిల్లలకి త్వర త్వరగా అన్నం అయితే వండేసి పెట్టేస్తాను. ఎందుకంటే వాళ్ళు పుట్టకుక్కల కూరని గుట్టలు వేసేస్తున్నాను అనమాట వాళ్ళకి ప్రాణం. అందుకే వాళ్ళకైతే త్వరగా అన్నం వండేసి వేడి వేడి అన్నంలో పెట్టేస్తాను అనమాట, తింటారు. ఇదిగోండి పిల్లలకి ముందు పెద్దోడికి తెట్టేస్తున్నాను, చిన్నోడు బయటికి వెళ్ళినట్టు ఉన్నాడు. చిన్నోడు వచ్చాక చిన్నోడికి పెడతాను.
కొద్దిగా అమ్మ పచ్చి
ముందు కూరతో తిను, వీడియో తీస్తున్నాను కదా.
కొడతా కొద్దిగా.
ఇదిగోండి mushroom curry, అదే ఏంటి పుట్టగొడుగుల కూర.
ఎవడు రాడు?
ఏంటి
జాగ్రత్త తెలుసు గేట్లు.
పండు పుట్టగొడుగుల కూర డాడీగా ముద్ద పెట్టి టేస్ట్ ఎలా ఉందో చెప్పమ్మా మన సబ్స్క్రైబర్స్కి, నాకు కూడా.
వేడి వేడి కూర
కోడి మాసం
నాన్న చేసే చెప్పా, నీకు కూడా పెట్టేద్ది.
నీళ్ళు కాదు. ఇప్పుడు అప్పుడే తిన్నాక కొన్ని నీళ్ళు ఉంటాను తమ్ముడు.
కోడి మాసం.
ఇప్పుడు తినేయచ్చు. నిజం చెప్తే నమ్మవు.
మనకి.